అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి వారి కనీస వేతనాలు పెంచే వరకు టీడీపీ అండగా ఉంటుందని ఆ పార్టీ నాయకులు, Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు పేర్కొన్నారు. దర్శిపట్నంలోని ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మె శిబిరాన్ని పాపారావు పార్టీ నాయకులతో కలిసి సందర్శించి మద్దతు తెలిపారు. Anganwadi workers and helpers union నాయకురాలు తిరుపతమ్మ, అజిత శనివారం జరిగిన ఆందోళనకు నాయకత్వం వహించారు.
ఇవ్వాలి 2015 నుంచి పెండింగ్లో ఉన్న టీఏడిఏలు ఇవ్వాలి. 2015 నుంచి బాకీలో ఉన్న టీఏడిఏలు సరఫరా చేయాలి ప్రభుత్వమే గ్యాస్ని. సరఫరా చేయాలి ప్రభుత్వమే గ్యాస్ని. సరఫరా చేయాలి ప్రభుత్వమే గ్యాస్ని. మార్చాలి మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్గా. మార్చాలి మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్గా కల్పించాలి.
Like, share, subscribe, and get notification.